Bharat Mata key Vande Vande. Down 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 down.
ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం, శాంతియుతం.
మతోన్మాదం మతోన్మాదం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
మనము ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి అలాగే నా సహోదరులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం తరఫున మన తాలూకా కదిరి తాలూకా కన్వీనర్ బి శ్రీరామ్ నాయక్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం నిన్న రాత్రి అన్ఎక్స్పెక్టెడ్గా ప్రపంచ దేశం మొత్తం మన దేశాన్ని ఎన్నో విధాలుగా మనకు ఎంతో పొగడ్తలతో మన దేశ ప్రధానిని కానీ మన దేశ పరిపాలన కానీ ఎంతో పొగడ్తలతో గర్వపడేలా మన దేశం యొక్క పరిపాలన సాగుతూ ఉండగా విదేశీ అమెరికాకు చెందినటువంటి ఉపాధ్యక్షులు మన దేశాన్ని పర్యటిస్తూ పర్యటిస్తున్న సందర్భంలో మన దేశంలో ఈ ఉగ్రదాడిని జరిపి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని, మన దేశాన్ని అభివృద్ధిని నాశనం చేయాలని ఒకే ఒక కోణంతో ఈ యొక్క ఉగ్రవాదం, ఈ యొక్క ఉగ్ర ఉగ్ర ఉగ్రవాదపు కుక్కల్ని మనము ఏరి వేసేసి తరిమేసేయాలి. అదేవిధంగా మన దేశ అభివృద్ధికి అడ్డుపడుతున్నటువంటి ఇలాంటి వారిని మనం వెంటనే ఖండించాలి. మనం ప్రతి ఒక్కరూ ఖండించకపోతే రాబోయే కాలంలో ఇలాంటివి వాళ్ళు మరిన్ని విద్వేషాలు రెచ్చగొట్టి మన దేశంలో ఉన్నటువంటి శాంతి యొక్క శాంతిగా మనం ఎంతో అభివృద్ధి చెందుతున్నాము. కుల మతాలకు అతీతంగా మనం ఒకరినొకరు కలిసిమెలిసి ఉంటున్నాము. కానీ దీన్ని వాళ్ళు విచ్ఛిన్నం చేయడం కోసము చాలా తీవ్రంగా శ్రమిస్తున్నారు. దాన్ని ఇప్పటి నుంచే మనం చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవాలి. మన దేశ ప్రజలందరూ దీన్ని మనము ఖండించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము. జై భారత్, బోలో భారత్ మాతాకి.
కోశాధికారి వీరారెడ్డి మాట్లాడుతున్నాను.
నానా ఒక్క నిమిషం.
ఈరోజు నిన్న జరిగినటువంటి భారతదేశంపై ఐఎస్ఐ ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మతోన్మాదంతో జరిగినటువంటిదే. ఎందుకంటే పర్యాటకంగా ఏర్పడుతు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి జమ్మూ కాశ్మీర్, అక్కడ మన మన దేశం యొక్క అభివృద్ధి చూడలేక వాళ్ళు కళ్ళు త్రీ సెవెంటీ రద్దు ద్వారా ఎటువంటి పరిపాలన అందిస్తున్నారో పాకిస్తాన్ను ఊహించినటువంటి రీతిలో అభివృద్ధి చెందుతున్న జమ్మూ కాశ్మీర్లో కల్లోలం రేపి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ఒక కుట్రగా భావిస్తున్నాము. అలాగే అక్కడ జరిగినటువంటి కుట్ర ఏదైతే ఉందో ప్రతి ఒక్క హిందువు ఆలోచించాల్సిన విధంగా ఉన్నది. అడిగి మరి నువ్వు హిందువా ముస్లింవా అని మతోన్మాదంతో అక్కడ మనం మన దేశ పౌరులను నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపుతున్నారంటే తల్లి ఒక తల్లి వేదన చూసినాం. ఒక కొడుకు రోధిస్తున్నా కూడా వదలలేదు. తన ఒక భార్య అయితే తన భర్తను చంపారు, నన్ను కూడా చంపండి అంటే అయినా కూడా వదులుకునే కనికరించినటువంటి మతోన్మాదులు మన చుట్టూనే ఉన్నారు. కాబట్టి వారందరినీ శిక్షించాలని మేము కోరుకుంటున్నాం. ఒక్కసారి మన ఆర్మీ తలుచుకుందంటే పాకిస్తాన్ జాడ కూడా మనకు కనపడదు. కాబట్టి ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు శాంతియుతంగా ఉండాలంటే ఇలాంటి ఉగ్ర చర్యలను ప్రపంచ దేశాలన్నీ ఖండించి పాకిస్తాన్ను యుఎన్ఓలో నిలదీయాలని కోరుకుంటున్నాము. ఆపస్ ఉపాధ్యాయ సంఘం తరఫున.